How are you? Very good. ఏం తిన్నారు ఈరోజు స్కూల్లో? గుడ్డు పాలు తినేసారు అయితే. ఓకే, అయితే మనం ఈరోజు కాలాల గురించి తెలుసుకుందాం. శీతాకాలం, వేసవికాలం, ఈ రెండు కాలాల గురించి మనం ఈరోజు ఆధార్శీల రెండు వందల ముప్పై నుంచి ముప్పై మూడు వరకు నేర్చుకుందాం ఈరోజు. ఓకేనా? Are you ready? Ready? Very good. అయితే ఒకటి చూపిస్తున్నాను చూడాలి మీరు. ఇదేంటి? ఏ గ్లాసు? Tea glass. దీంట్లో టీ ఎలా ఉంది? వేడిగా ఉంది. టీ ఎలా ఉంది? వేడిగా ఉంది. వేసవకాలం కూడా వేడిగా ఉంటది. వేసవకాలం వేడిగా ఉంటది. ఆ వేడిగా ఉంటది కాబట్టి మనం ఏం చేయాలి? ఎండలో బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకుని వెళ్ళాలి. చెప్పులు వేసుకుని వెళ్ళాలి, గొడుగు వేసుకోవాలి. చెప్పు ఆ తలకి ఎండ తగలకుండా ఉంటది, కాళ్ళు కాలకుండా ఉంటాయి చెప్పులు వేసుకోవడం వల్ల. మనం బయటికి వెళ్ళినప్పుడు వేసవకాలం చెప్పులు వేసుకోవాలి, గొడుగేసుకోవాలి. ఎక్కువగా ఎటువంటి ఆహారం తీసుకోవాలంటే చల్లనివి తీసుకోవాలి. ఆ చల్లని ఆహార పదార్థాలు తీసుకోవాలి. అంటే వాతావరణం వేడిగా ఉంటది కదా మనకి, అలాంటప్పుడు చల్లని ఆహార పదార్థాలు తీసుకోవాలి. చల్లనివి అంటే ఏంటి? వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ అలాంటివి. తిరిగేటప్పుడు ఎక్కువగా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, మంచినీళ్ళు, నిమ్మరసం అలాంటి పానీయాలు ఎక్కువగా తీసుకోవాలి ఎండలో వెళ్ళి బయటికి వెళ్ళినప్పుడు. అదే శీతాకాలం ఎలా ఉంటది? ఒకటి చూపిస్తున్నాను చెప్పండి మీరే, మీకు ఒకటి చూపిస్తాను. ఇదేంటి? ఏంటిది? Ice cream. Ice cream ఎలా ఉంటది? చల్లగా ఉంటది. ఇది ఎప్పుడు తినాలి?
ఎండాకాలం.
Very good. Deepika claps కొట్టండి అందరూ. శీతాకాలం ఐస్ క్రీమ్లు అవి తినకూడదు. ఎప్పుడు తినాలి? ఎండాకాలం తినాలి. టీలు కాఫీలు ఎప్పుడు తాగాలి?
బయట
ఆ టీలు అవి శీతాకాలం తాగాలి. ఈ చల్లనివి వేసవకాలం తినాలి. ఐస్ క్రీమ్లు అవి కూడా వేసవకాలం తినాలి. ఇప్పుడు వేసవకాలం గురించి చెప్పుకున్నాం కదా, శీతాకాలం గురించి చెప్పుకుందామా? శీతాకాలం ఎలా ఉంటది వాతావరణం? ఆ ఎలా ఉంటది? చల్లగా ఉంటది. చలేసేస్తుంది శీతాకాలం, బయటికి రాలేం మనం, చలేసేస్తుంది. అప్పుడు ఎటువంటి దుస్తులు వాడాలి మనం?
చలికోటు వేసుకోవాలి, టోపీ పెట్టుకుంటాము, సాక్స్ వేసుకుంటాము. ఇవన్నీ కూడా ఎప్పుడు వాడాలి? శీతాకాలం వాడతాము. శీతాకాలం ఎటువంటి ఆహారం తీసుకోవాలంటే వేడి ఆహారం. ఇప్పుడు టీలు, కాఫీలు, పాలు ఉన్నాయా? శీతాకాలం ఇటు కాఫీలు, టీలు, పాలు అలాంటివి వేడి వేడిగా శీతాకాలం తీసుకోవాలి. అంటే వాతావరణం చల్లగా ఉంటది కాబట్టి అప్పుడు వేడి ఆహార పదార్థాలు తీసుకోవాలి. భోజనం కూడా వేడి వేడి భోజనం చేయాలి. వేడి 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 అన్నం తినాలి. శీతాకాలంలో తీసుకోవాల్సిన వేడి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మీరు అందరూ చెప్ మీరు చెప్తారా వేసవకాలం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, శీతాకాలం ఏం జాగ్రత్తలు తీసుకోవాలో? ఒక ఒక్కొక్కరిని అడుగుతాను, చెప్పాలి. దీపిక, వేసవకాలం ఎలా ఉంటది?
ఎండగా.
ఎండగా ఉంటది. ఓకే. మనం అని బయటికి వెళ్ళినప్పుడు ఏమేమి జాగ్రత్తలు పాటించాలి?
గడుగు చెప్పులు.
గొడుగు, చెప్పులు. చెప్పులు ఎందుకు వేసుకోవాలి?
తోడుకు కాలి కాలుతాయని.
కాళ్ళు కాలుతాయని. గొడుగు ఎందుకు వేసుకోవాలి?
ఎండలో తిరిగితే గొడుగేసుకోవాలి.
గొడుగు వేసుకుని తిరగాలి. ఏమేమి ఆహార పదార్థాలు తీసుకోవాలమ్మా వేసవకాలం?
మంచినీళ్ళు, మజ్జిగ, ఇంకా
నిమ్మరసం,
నిమ్మరసం, ఇంకా వాటర్,
ఇంకేమేమి తీసుకోవాలమ్మా?
ఐస్ క్రీమ్, ఇంకా
చల్లని ఆహార పదార్థాలన్నీ వేసవకాలం తీసుకోవాలి. వేసవకాలం ఏమేమి వాడాలో అర్థమైందా మీ అందరికీ? వేసవకాలం ఎటువంటి ఆహారం తీసుకోవాలి, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అర్థమైందా? ఇప్పుడు మనకు వచ్చేదంతా వేసవకాలం అన్నమాట. అదే శీతాకాలం గురించి చెప్పు శ్రీ విద్య, ఆశ, మీరు చెప్పండి, శీతాకాలం ఎలా ఉంటది?
చల్లగా
ఎలా ఉంటది శీతాకాలం? చల్లగా ఉంటది. మరి ఏ ఏ దుస్తులు వాడాలి అప్పుడు?
చలిగొడుగులు.
చలికోటు వేసుకోవాలి, ఇంకా టోపీ పెట్టుకోవాలి.
బయటికి వెళ్ళేటప్పుడు గొడుగేసుకోవాలి.
గొడుగే శీతాకాలం గొడుగేసుకోకూడదు. శీతాకాలం చల్లగానే ఉంటది కాబట్టి చలికోటు వాడాలి, టోపీ వాడాలి. ఎటువంటి ఆహార పదార్థాలు తినాలి? వేడి వేడి అన్నం, వేడి వేడి టీయా, వేడి వేడి పాలు. శీతాకాలం వేడి ఆహార పదార్థాలు తినాలి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా ఏ కాలంలో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి దుస్తులు వేసుకోవాలి అనేది అర్థమైందా? ఇప్పుడు మనం ఒకసారి వేడిగా చల్లగా ఉండేది స్పర్శ ద్వారా తెలుసుకుందాం. తెలుసుకుందామా? టచ్ చేసి తెలుసుకుందాం. మీ ముందుకి రెండు గ్లాసుల్లో వాటర్ తీసుకొచ్చాను. ఏ వాటర్ ఎలా ఉందో మీరు చెప్పాలి. చెప్తారా? ఏ హేమంత్ ఇలారా, హేమంత్ ఇట్రా, ఇటు కూర్చో. ఎలా కూర్చో అమ్మా, ఇటు కూర్చో.
ఉమ్, ఇలా కూర్చో, ఇటు కూర్చో. ఉమ్. ఈ ఈ- ఈ వే- ఈ నీళ్ళలోని చేయబెట్టు, చేయబెట్టు. ఎలా ఉన్నాయి?
తాతయ్య.
కాలుతున్నాయి అంటే వేడిగా ఉన్నాయా? ఉమ్, ఈ దీంట్లో చేయబెట్టు, అవి ఎలా ఉన్నాయి?
పచ్చద.
ఇయ్యి ఇయ్యి ఈ నీళ్ళు ఎలా ఉన్నాయి?
యా.
ఆ. ఎలా ఉన్నాయి?
చల్లద.
చల్లగా ఉన్నాయి. ఈ నీళ్ళు
తాతయ్య.
కాలుతున్నాయి అంటే వేడిగా ఉన్నాయి. ఓకే, నువ్వు వెళ్ళి కూర్చో. ఇప్పుడు ఎవరు వస్తారు?
నేను.
నువ్వు వస్తావా? నువ్వు అన్నిటికీ నువ్వే వస్తున్నావు కదా. ఇంకొక చిన్న వాళ్ళకి ఎత్తనే. దినేష్ నువ్వురా, దినేష్ నువ్వు రావాలి. ఉమ్. నీ దగ్గరకు వచ్చే.
పక్కకు కూర్చో.
ఈ నీళ్ళు చేయి చేయబెట్టు, నువ్వు చేయబెట్టు. ఎలా ఉన్నాయి నీళ్ళు?
కాతుంది.
కాలుతున్నాయి అంటే ఎలా ఉన్నాయి? వేడిగా ఉన్నాయి. ఆ, ఈ నీళ్ళు వే- చేతులు పెట్టు, ఎలా ఉన్నాయి?
తెల్లగా ఉన్నాయి.
ఎలా ఉన్నాయి?
చల్లగా ఉన్నాయి.
చల్లగా ఉన్నాయి. అంటే నీకు అర్థమైందా ఈ వేడి నీళ్ళు, ఈ చల్ల నీళ్ళని? ఆ, వెళ్ళి కూర్చో, నువ్వు కూడా కూర్చో. ఇది మ- చూశారు కదా, మన స్పర్శ ద్వారా కూడా టచ్ చేసి ఇవి వేడిగా ఉన్నాయి, ఇవి చల్లగా ఉన్నాయని చెప్పారు. ఈ- ఈ వేసవకాలం ఇలా వేడిగా ఉంటుంది వాతావరణం, శీతాకాలం ఇలా చల్లగా ఉంటది. మీకు అర్థమైంది కదా ఇప్పుడు? అది బాగుందా ఈ యాక్టివిటీ? బాగుందా? మీ అందరికి నచ్చిందా? Very good. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టుకోండి.